హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే మనకి ఏపీ నుంచే ఒక అప్డేట్ అయితే వచ్చేసిందండి. అదేంటి అంటే మనకి వైసీపీ మేనిఫెస్టో అయితే రిలీజ్ చేయబోతున్నారు. అందులో పొందుపరిచిన కొన్ని పథకాలకైతే అమౌంట్ అయితే పెంచి ఆ మేనిఫెస్టోలో రిలీజ్ చేయబోతున్నారని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. ఈ మేనిఫెస్టోలో మనకి ముందుగా వైఎస్ఆర్ చేయూత ఇంతకు ముందు మనకి సంవత్సరానికి వచ్చి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చేవాళ్ళు కదండి. వాటిని మనకి ఇరవై వేల రూపాయల వరకు చేసే అవకాశం ఉందండి. అంతేకాదండి, ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అమ్మ ఒడి పథకం అండి. ఈ పథకం ద్వారా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఘన విజయాన్ని అయితే సాధించి పెట్టిందండి. ఎందుకంటే పేద విద్యార్థుల తల్లిదండ్రులకైతే చదివించుకోలేని తల్లిదండ్రులు పిల్లల్ని స్కూళ్ళకు పంపిస్తే కనుక కంపల్సరీగా వాళ్ళకైతే వాళ్ళ పోషణ కోసం నేను మీకు అకౌంట్లో డబ్బులు వేస్తానని చెప్పి చేపట్టిన ఈ కార్యక్రమం ద్వారా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఘన విజయాన్ని అయితే తెచ్చిపెట్టిందండి. అంతేకాదండి, నవరత్నాల్లో ప్రతి ఒక్కటి కూడా పేదవాళ్ళకి న్యాయం చేసేలాగా ప్రతి ఒక్క పథకం కూడా కంపల్సరీగా సంవత్సరానికి విడుదలైతే చేశారండి. ప్రతి ఒక్కరికి కూడా అకౌంట్లో డబ్బులు అయితే జమ చేశారు పేదవాళ్ళందరికీ కూడా. అంతేకాదండి, ఈసారి మేనిఫెస్టోలో కూడా అమ్మ ఒడి అమౌంట్ అయితే పెంచబోతున్నారని మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. అది అమ్మ ఒడి ఇంట్లో ఇంతకు ముందు ఒక్కరికే ఇచ్చేవారు కదండి. అలాగా ఈసారి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే ఎంతమందికి ఇస్తారనేది కూడా ఇంకా తెలియాల్సింది మనకి. అంతేకాదండి, ఇంకా కొత్త పథకాలు అయితే యాడ్ చేసి మేనిఫెస్టోలో పొందుపరిచారని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. మరి ఆ పథకాలు ఏంటి, ఇంకా ఈ నవరత్నాల్లో భాగంగానే ఇంకా కొత్త పథకాలను అయితే యాడ్ చేశారని, ఈ పథకాలన్నీ కూడా ఇలాగే ఉంచి ఇంకా మరికొన్ని పథకాలని యాడ్ చేసినట్టు మనకైతే తెలుస్తుందండి ఇన్ఫర్మేషను. ఈ పథకాలకు సంబంధించి వైసీపీ మేనిఫెస్టో అయితే రేపు విజయవాడలో ఏప్రిల్ తొమ్మిదో తారీఖు, అంటే ఆ రోజు ఉగాది వచ్చింది కదండి. ఆల్రెడీ సిద్ధం బస్సు యాత్ర అయితే కొనసాగుతూనే ఉంది కాబట్టి ఆ బస్సు యాత్రలోనే భాగంగానే విజయవాడలో ఆగి అక్కడ మేనిఫెస్టో అయితే రిలీజ్ చేయబోతున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి. సో ఇదండి ఈరోజు వీడియో. అన్ని పథకాలకు సంబంధించి అమౌంట్లు అయితే పెంచి మేనిఫెస్టో అయితే రిలీజ్ చేయబోతున్నారని, అందులోనూ ఇంకా కొన్ని పథకాలను అయితే యాడ్ చేయబోతున్నారని మేనిఫెస్టోలో మనకైతే ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.